అందరికీ నమస్కారం. ఇప్పుడే అందిన వార్త, ఈ రోజు నుండి కూడా తిరుమల తిరుపతికి సంబంధించి మరో కొత్త రూల్ అయితే అమలు కాబోతోంది. సో నడక మార్గంలో వీరికైతే అనుమతి లేదు, కొన్ని ఆంక్షలు అయితే పెట్టారు. ఎవరెవరికి ఏంటి, ఏ టైమింగ్స్ అనేది కంప్లీట్ డీటెయిల్స్ తెలుసుకుందాం. ముఖ్యంగా చూస్తే ఇప్పుడు పరీక్షలు అయిపోయిన వెంటనే చాలా మంది అయితే కనుక తిరుమల తిరుపతి ప్లాన్ చేసుకుంటూ ఉంటారు. సో ఖచ్చితంగా ఈ కొత్త రూల్ అయితే తెలుసుకోండి. టీటీడీ చాలా ప్రత్యేకంగా ఈ స్ట్రిక్ట్గా అయితే కనుక ఖచ్చితంగా రూల్ అయితే అమలు చేస్తున్నారు. సో వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. అలాగే తప్పకుండా లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల మరింత మందికి ఈ సమాచారం చేరుతుంది. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్కి షేర్ చేయడం మర్చిపోకండి. వివరాల్లోకి వెళ్ళిపోదాం. తిరుమల వెళ్లే భక్తులకు అలర్ట్ అయితే కనుక ప్రకటించింది. ఎందుకు ఏంటని చూస్తే కనుక తిరుమల శ్రీవారి భక్తుల్ని చిరుతల సంచారం కలవరపెడుతోంది. ఇటీవల కాలంలో వరుసగా చిరుతలు తిరుమలకు వెళ్లే నడకదారుల్లో సంచరిస్తూ వస్తున్నాయి. తాజాగా మరోసారి అంటే నిన్నటి రోజున అలిపిరి నడక మార్గంలో చిరుత సంచారం మళ్లీ కలకలం రేపింది. అలిపిరి మార్గంలో గాలిగోపురానికి సమీపంలో చిరుత సంచరించింది. ఈ మేరకు ఆ పక్కనే ఉన్న షాపులో సీసీ కెమెరాలోనే ఆ దృశ్యాలన్నీ రికార్డ్ అయ్యాయి. ఓ పిల్లి వెళ్తుండగా చిరుత వేటాడి అటవీ ప్రాంతంలోకి తీసుకువెళ్ళినట్లు గుర్తించారు. మంగళవారం వేకువజామునే తెల్లవారుజామున ఒంటి గంట సమయంలో సీసీ కెమెరాలో దృశ్యాలైతే రికార్డ్ అయ్యాయి. సీసీ ఫుటేజ్ చూసిన వాళ్ళు షాపులోని వాళ్ళు హడలిపోయారు. వెంటనే చిరుత సంచారానికి సంబంధించి అటవీ శాఖ అధికారులు టీటీడీ విజిలెన్స్కు ఫిర్యాదు చేశారు. మరోవైపు తిరుపతిలోని జూ రోడ్డులో కూడా చిరుత సంచారం కలకలం రేపింది. అలిపిరి నడక మార్గంలో చిరుత సంచారంతో టీటీడీ విజిలెన్స్ అధికారులు ఇప్పుడు అప్రమత్తమయ్యారు. వెంటనే అలిపిరి నడక మార్గంలో వెళ్తున్న భక్తులను అప్రమత్తం చేశారు. ఈ మేరకు నడ ఈ మార్గంలో మధ్యాహ్నం రెండు గంటల వరకు మాత్రమే పన్నెండేళ్లలోపు చిన్నారులను తీసుకువెళ్లేందుకు అనుమతి ఇచ్చారు. మధ్యాహ్నం రెండు గంటల అనంతరం భక్తులు గుంపులు గుంపులుగా వెళ్లాలని టీటీడీ అధికారులు అయితే సూచించారు. అయితే చిరుత సంచారంతో భక్తులు ప్రజలు ఆందోళనలో ఉన్నారు. సో ఇక్కడ చాలా జాగ్రత్తగా గమనించండి. తిరుమల తిరుపతి అలిపిరి నడక మార్గంలో వెళ్ళేవారు ఎవరికైనా సరే ఉదయం ఐదు గంటలు దాటిన తర్వాత నుంచి అనుమతిస్తున్నారు. ఐదు గంటలు దాటిన తర్వాత కేవలం ఇక్కడైతే చూసారు కదా, రెండు గంటలు మధ్యాహ్నం రెండు గంటల లోపు మాత్రమే ఎవరైనా పన్నెండేళ్లలో పిల్లలు ఉంటే పైకి వెళ్ళడానికి అయితే ఈ నడక మార్గంలో వెళ్ళడానికి అనుమతిస్తారు. ఇంక రెండు దాటిందంటే ఎట్టి పరిస్థితుల్లోనూ మిమ్మల్ని అనుమతించరు, మీరు బస్సు మార్గంలోనే పైకి వెళ్లాల్సి ఉంటుంది. కొంతమంది కాలినడక మార్గంలో దర్శనం చేసుకుని అక్కడ టికెట్ తీసుకుందారనుకున్న వాళ్ళు ఎవరైనా ప్లానింగ్ ఉన్నట్లయితే తెల్లవారుజామున ఐదు దాటిన వెంటనే బయలుదేరిపోవాల్సి ఉంటుంది. మధ్యాహ్నం రెండు దాటితే పిల్లలు ఉన్న వారిని అనుమతించరు. నిజానికి చూస్తే గత నెలలో కూడా తిరుమల నడక మార్గంలో చిరుతల సంచారం కలకలం రేపింది. అలిపిరి నడక మార్గంలోని ముగ్గుబావి దగ్గర చిరుతను గుర్తించి వీరి భక్తులు అటవీ శాఖ టీటీడీ అధికారులకు సమాచారం ఇచ్చారు. వెంటనే అక్కడికి చేరుకొని పెద్ద శబ్దాలు చేయడంతో చిరుత అక్కడి నుంచి పారిపోయి అడవిలోకి వెళ్లిపోయింది. చిరుత సంచారంతో టీటీడీ అటవీ సిబ్బంది అప్రమత్తమై భక్తులకు ఎప్పటికప్పుడు సూచనలు చేస్తున్నారు. భక్తులు గుంపులుగా వెళ్లాలని సూచిస్తున్నారు. తాజాగా మరోసారి చిరుత కనిపించడంతో టీటీడీ భక్తులను అలర్ట్ చేసింది. ఇలా వరుసగా చిరుతల సంచారంతో భక్తులు అయితే ఆందోళనలో ఉన్నారు. సో ఇప్పుడు ఈ కొత్త రూల్ అయితే అమలు కాబోతుంది. ప్రస్తుతం అయితే రూల్ అమల్లో ఉంది. ఎప్పటి వరకు ఉంచుతారనేది అయితే తెలీదు. ఏదైనా అప్డేట్ వచ్చినట్లయితే వెంటనే మన ఛానల్ ద్వారా మీకు తెలియచేయడం జరుగుతుంది.